హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఒక మాల్కి వెళ్ళామండి. చూడండి, అక్కడైతే ఎన్ని కలర్ కలర్స్ బొమ్మలు అయితే ఎంత బాగున్నాయో దేవుడి బొమ్మలు.
ఇంటికాడ కావాలంటే బాయ్
ఇటు సైడ్ అయితే పిల్లలు ఆడుకునే దానికి మనం ఏ బొమ్మ కావాలంటే ఆ బొమ్మ, అలాగే గిఫ్ట్స్ కూడా ఇచ్చుకోవచ్చండి పిల్లలకి.
వచ్చింది. అవంతా గిఫ్ట్ ఐటమ్స్. మార్నింగ్ తొమ్మిదికి నుంచి సాయంత్రం తొమ్మిదికి,
చూడండి ఇటు సైడ్ అంతా ఎంత బాగుందో
తొమ్మిది వస్తున్నాయా? నైట్ తొమ్మిది.
మళ్ళీ తొమ్మిది.
చూడండి, చూపిస్తాను. ఎంత అందంగా
వాళ్ళే వీళ్ళే పెడతారు, వీళ్ళే పెడతారు.
ఇప్పుడు పెడతా.
నీట్గా పెట్టుకుంటారు ఇవన్నీ పౌడర్ డబ్బాలు.
ఏసీ ఆపేసినట్టు
ఇటు సైడ్ ర్యాక్ వస్తే అవన్నీ బగ్ బకటీలు, ఇటు సైడ్ చాట్లు అవన్నీ ఉన్నాయి.
సెంటర్
మనం
ఎంత పడుతుంది కదా
అదైతే బాగుండదు.
హోల్సేల్ ధరలకే దొరుకుతాయండి ఇవన్నీ అక్కడ.
కావాలి. మూడు వందలరా
మూడు వందలండి.
ఏది
ఇంత బొమ్మ మనం ఏది చెప్తే చెప్తుంది అది.
ఇప్పటికి ఎన్ని వచ్చాయి సర్ప్రైజ్?
నాకా వన్ పాయింట్ సెవెంటీ సిక్స్ కే ఉందక్క.
పదహారు.
ఎన్ని రావాలా?
నేను ఐదు వందలు వెయ్యి వెయ్యి టార్గెట్, వెయ్యి వచ్చినాయి. వాచ్ ఎవరు
అంటే
గంట.
అట్ట కూడా ఇస్తారా?
ఇట్లాంటివి పెళ్ళిళ్ళకి అట్లాంటి వాటికి బాగుంటుంది అక్క.
ఇటు పట్టుకో బుడ్డి. ఇదో
ఇవేం కుంకుమ బర్నా?
ఇది కూడా బాగుంటుంది గ్లాస్. జాడీలు చిన్నవి.
చిన్న చిన్ని ముద్ద ముద్ద జాడీలు. మళ్ళీ ఇంటికి పోయినాక మళ్ళీ చెప్పుకోవాలి వీటిని డబ్బింగ్ చెప్పుకోవాల్సిందే.
డబ్బింగ్ చెప్పాలా? ఊరికే వీడియో వర్క్.
ఇవేం గ్లాసులు అక్క వెరైటీగా ఉన్నాయా?
వాట్కా నేను కూడా కనపడతానేమో.
ఇవి తీసుకుంటారు అక్క.
ఈ లేక తెప్పించుకున్నా. బాగా సేల్, మంచి సేల్.
పాప సైడ్ ఇది కూడా పాలు తాగేది.
ఇవి స్టీల్ ఇట్రా.
ఇవి కూడా పాలు ఉండాలి మన ఇంట్లో అమ్మ. ఆల్రెడీ
ఇది ఉంది, ఇది పట్టుకుంటా.
ఆల్రెడీ ఎప్పుడో ఫిక్స్ చేసాను. ఇలాంటి మనం తీసుకో, ఇలాంటి
ఇది ఒకటి ఎంత పడుతుంది అక్క?
దాని కింద చిన్నగా ఎట్లా పడతాయి పైన.
ఫోర్ నైంటీ ఒకటి సెట్ కూడా పాప.
కార్నర్ వేసి అంటే ఎంత వస్తుంది? పదివేలు మంది చూస్తారు, ఇరవై వేలు మంది చూస్తారు.
మనకేమో ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాలుగు వేలు ఎంత సంవత్సరం.
ఉంది కదా.
నాలుగు ఐదు ఉన్నారు.
ఇవి చిన్నప్పుడు వస్తుంది చూడు.
ఇదా.
ఎదురుకోమ్మ.